మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. ఇందిర నెమ్మదిగా తన వృత్తాంతం చెప్పడం ప్రారంభించింది. ఇందిర చెప్పబోయే ముందున్న దుఃఖము, విచారము, బేలతనము ఇప్పుడు ఆమె గొంతులో లేదు. గంభీరంగా చెప్పుకుపోతున్న ఆమె గొంతులో ద్వేషం రకరకాలుగా రంగురంగుల్లో నర్తించింది. అంతా విన్నా ధైర్యంగా నిలబడలేకపోయాడు రావుగారు. ఆ షాక్కి ఆయన పితృహృదయం తట్టుకోలేకపోయింది. ఊహించని తీవ్రాఘాతం ఇది. హఠాత్తుగా పిడుగుల వర్షం కురిస్తే ఎలా ఉంటుందో అట్లా ఉంది ఆయన మనస్థితి. ఆవేదన, ఆవేశం, ఉద్రేకం, కసి, క్రౌర్యం, విషాదం, విచారం అన్నీ ముప్పిరికొన్న ఆయనలో ఎంత ప్రయత్నం చేసినా తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయారు. ఇడియట్, రాస్కెల్, దుర్మార్గుడు, వంచకుడు, వాడి అంతు చూస్తాను, నరికి పోగులు పెడతాను వాడికి. ఇంత ధైర్యం, నా కూతుర్ని, నా చిట్టి తల్లిని నాశనం చేస్తాడా? ఎవడనుకున్నాడు వాడు? అప్రాచ్యుడు, దౌర్భాగ్యుడు, త్రాష్టుడు. నా ప్రాణం పోయినా నా ప్రాణానికి ప్రాణమైన ఇందిరని ఈ విధంగా బాధ పెడతాడా? ఒరేయ్, నిన్ను షూట్ చేసేస్తాను, గొయ్యి తీసి పాతి పెడతాను, చిత్రవధ చేస్తాను, జైల్లోకి తోస్తాను. ఆయాసపడిపోతున్నాడు. ఒళ్ళంతా చలువలి కమ్మాయి. హార్ట్ అటాక్ తీవ్రంగా వచ్చేసింది ఆయనకి. వెనక్కి విరుచుకు పడిపోయాడు ఆయన. ఇందిర ఏడుస్తూ కుప్పకూలిపోయింది. ఆమెకి నొప్పులు ప్రారంభమైనాయి. పనివాళ్ళు హడావుడికి పడి డాక్టర్ కోసం ఒకళ్ళు, ఫోన్ చేయడానికి ఒకళ్ళు పరిగెత్తారు. చాలా సీరియస్గా ఉంది రావు గారి కండిషన్. ఆక్సిజన్ కూడా పెట్టాల్సి వచ్చింది. ఇందిరకి ఇవేవీ తెలియదు. ఆమెని పనివాళ్లే నర్సింగ్ హోంలో చేర్చారు. ఆమె నొప్పులతో తలకిందులైపోతోంది. మూడు రోజులు గడిచాయి. రావుగారికి స్పృహ లేదు. ఇందిరకి నొప్పులు ఆగలేదు. పురుడు రానేలేదు. ఆమె చాలా వీక్గా ఉంది. నొప్పులకు తట్టుకోలేకపోతోంది. సెలైన్ వాటర్ ఎక్కించారు. చివరికి మేజర్ ఆపరేషన్ చేసి బిడ్డను తీయాల్సి వచ్చింది. అతి ప్రయత్నం మీద ఇందిర బతికింది. మగపిల్లవాడు పుట్టాడు. ఇందిరకి ఆ రోజంతా స్పృహే లేదు. ఆ రోజే రావుగారికి స్పృహ వచ్చింది. స్పృహ రాగానే మనవడు పుట్టాడు అన్న వార్త ఆయనలో ఉత్సాహాన్ని కలగచేసింది. ఆ వెంటనే ఆయన మొహం విచారంతో నిండిపోయింది. ఇందిర ఎట్లా ఉంది అని అడిగాడు. ఇందిర కులాసాగానే ఉందన్న వార్త విని సంతోషించాడు. కానీ కానీ వాడికి తండ్రి తండ్రి అంటూ మొహాన్ని కప్పుకొని ఏడవసాగాడు. మీరు ఈ సమయంలో ఉద్రేకపడకూడదు. మీరే తాత, తండ్రి అన్నీ వాడికి. మీరు ధైర్యంగా ఉండాలి డాక్టర్లు నచ్చ చెప్పారు. ఆయన అల్లుడికి ఏదో అయిందనుకున్నారు వాళ్ళు. మీ మనవడి కోసమన్నా మీరు త్వర త్వరగా కోలుకోవాలన్నారు. కాదయ్యా, నా బాధ మీకు అర్థం కాదు. పిచ్చి తల్లి, దానికి పండంటి జీవితం అంతా ముందే ఉంది. నూరేళ్ల జీవితం ముందే ఉంది. అంతా ఇట్లాగే గడపాల్సిందేనా?
అరే, దీనికి కారణం ఎవరనుకున్నారు? నేను నేనే ఆ దుర్మార్గుణ్ణి. దాని జీవితం నాశనం చేసిన వాడిని నేనే. దూరపు కొండలు నునుపు అనుకుంటూ వెళ్ళి అంత దూరాన ఉన్న సంబంధాన్ని చేశాను. అది కనీసం మూడు నెలలన్నా హాయిగా బతకలేదు. అంతకంటే అంతకంటే వాడు చచ్చిపోయినా నా ఎందుకు ఇంకో పెళ్లి చేసేవాడిని, ఏడ్చి ఊరుకునేవాడిని. ఇప్పుడు ఇప్పుడు దాని బాధను చూస్తూ పాపం నా తల్లి అక్కడ ఎన్ని బాధలు పడిందో చెప్తుంటేనే నాకు వినడానికి భయం వేసిందే, వింటూనే భరించలేకపోయానే. ఆ కసాయివాడి ప్రవర్తనకి ఆమె ఎంత బాధపడి కృంగి కృషించిందో. నా తల్లిని నేను ఎట్లా ఎట్లా పెంచాను. అబ్బా, ఈ బాధ నేను భరించలేను. ఎంత వారించినా ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు, కుమిలిపోతూనే ఉన్నాడు. మళ్ళీ స్పృహ తప్పింది ఆయనకి. అమ్మా ఇందు, నీకు అన్యాయం చేశానే తల్లి. నేను కావలసిన వాణ్ణి కాదు, ఇవ్వాల్సిన వాణ్ణి కాదు. నన్ను నేనే దీనికి అంతటికి మూల కారణం. ఎక్కడ సంబంధాలే లేనట్టు అమెరికాలో ఉన్న ఈ అడ్డగాడిదని, ఈ వెధవని నీకు కట్టాను. నా చాదస్తం, అవును నా బా చాదస్తమే. తెలుగు వాళ్ళు కావాలి, బ్రాహ్మలే కావాలి అంటూ నీ బతుకుని నాశనం చేశాను. పేపర్ ప్రకటన చూసి ఎంత మోసపోయాం. ఆడపిల్లలను తల్లిదండ్రుల నిన్ను చూసి ఇట్లా బుద్ధి తెచ్చుకోవాలా? మీ పిల్లల గొంతులు ఈ విధంగా కొయ్యకండి, వాళ్ళ జీవితాలు చేతులారా నాశనం చేయకండి, వాళ్ళకి నచ్చిన వాళ్ళతోనే పెళ్ళిళ్ళు చే జరిపించండి. స్పృహలో లేకుండా కూడా ఆయన అవే కలవరింతలు. డాక్టర్లు కూడా భయపడసాగారు ఆయన ప్రాణం దక్కదేమోనని. నాన్న ఎట్లా ఉన్నాడు? ఇందిర స్పృహ రాగానే మొదటి ప్రశ్న అది. మీ నాన్నగారు కులాసాగా ఉన్నారమ్మా, మీ అబ్బాయిని చూసుకున్నావా? ఎత్తుకొచ్చి చూపించారు నర్సులు. నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయింది. నర్సు అందిస్తే యాంత్రికంగా అందుకుంది బిడ్డని. తను తల్లి అయింది. స్త్రీలంతా అపురూపంగా కోరుకునే వరం మాతృత్వం. తనకి అక్కర్లేదు అనుకున్నా లభించింది. పరస్పర అనురాగం కలిగిన భార్యాభర్తలు తమ తొలివలపు పంటను చూసి మురిసిపోయే తరుణం తనకెట్లా ఉంది? వద్దనుకుంటూనే భరించింది దాన్ని. తొమ్మిది నెలలు మోసింది, కన్నది. ఏ అనుభూతులు లేవు. ఎంత దురదృష్టవంతురాలు తను, వాడెంత దురదృష్టవంతుడు. తనకు తల్లి లేనే లేదు, భర్త సరే సరి. ఆ విధంగా వాడికి తండ్రి ప్రేమ కూడా శూన్యం. తన తండ్రి కూడా ఇప్పుడు తనకు ఆనందమేమన్నా ఉంటే దాంట్లో పాలు పంచుకునే స్థితిలో లేడు. తను తప్పు చేసింది, చాలా పెద్ద తప్పు చేసింది. నాన్నకు అసలు చెప్పకుండా ఉండాల్సింది. దానివల్ల తండ్రి కూడా తనకు దూరం కాడు కదా. తండ్రి తనకు దూరం అయితే వీడిని తాను ఎట్లా పెంచగలదు? డబ్బు ఒకటి ఉంటే చాలా. డబ్బు కోసం చేరే రాబందుల్ని తప్పించుకుంటూ తను ఈ ప్రపంచంలో బతకగలదా?
చూడమ్మా, బాలింతరాలివి, మరీ అంతగా ఆలోచించి వర్రీ కాకూడదు. ఏం పర్వాలేదు, అన్నీ సవ్యంగా జరిగిపోతాయి, ధైర్యంగా ఉండు. నువ్వు ఈ పరిస్థితిలో కన్నీరు అసలు నింపకూడదు. నెల రోజులు గడిచాయి. పిల్లవాడు బలహీనంగా ఉన్నాడని కొన్నాళ్ళు హాస్పిటల్లోనే ఉంచుకున్నారు. ఇందిరను మాత్రం ఇంటికి పంపించారు. మరో పదిహేను రోజులకి పిల్లవాడిని పంపించారు. ఇందిర పిల్లవాడితో ఇంటికి తిరిగి వచ్చిన రోజున మరో పదిహేను రోజులకి రావుగారు ఇంటికి వచ్చారు. ఇందిర కోసం, పిల్లవాడి కోసం ఆయన బతికి తీరాలని నిశ్చయించుకున్నారు. డాక్టర్లు చెప్పిన సలహాలన్నింటినీ పాటించారు, తూచా తప్పకుండా. కాస్త కోలుకున్నారు, కానీ బాగా నీరసంగా ఉన్నారు. నిజంగా ఆయన బతుకుతారని ఎవరూ అనుకోలేదు. డాక్టర్లు సైతం పెదవి విరిచారు ఒక సందర్భంలో. కానీ డాక్టర్లు పదే పదే హెచ్చరికలు చేశారు ఆయన్ని ఇంటికి పంపిస్తూ. ఏ విధంగానూ ఆయన ఆవేశపడకూడదు, పూర్తి విశ్రాంతి కావాలి, శారీరకంగా మానసికంగా కూడా. ఎక్కువగా మాట్లాడకూడదు, ఆహార నియమాల్లో కూడా జాగ్రత్త పడాలి. మరి ఇది ఇప్పటికే రెండోసారి హార్ట్ అటాక్ రావడం, ఎంతో జాగ్రత్తగా ఉంటే కానీ లాభం లేదు. మూడోసారి కనుక వస్తే ఇంకా హోపే ఉండదు. అన్నింటికీ సరేనని తల ఊపారు రావుగారు. మనవణ్ణి చూసిన ఆయన మొహంలో మళ్ళీ నవ్వు తొంగి చూసింది. ఎంతో ఆనందం కలిగింది. ఎన్నో తర్జన భర్జనల మీద జరిగింది మర్చిపోవడానికి నిశ్చయించుకున్నారు రావుగారు. దేవుడే ఆనంద్కి తగిన శిక్ష వేస్తాడని అనుకున్నారు. కనీసం కూతురి క్షోభైనా మర్చిపోవాలనుకున్నారు. బాబుకి మూడో నెల వచ్చింది. ఎక్కువ హడావిడి లేకుండా ఒక పది మందిని పిలిచి పుణ్యవచనం బాలసారే జరిపించారు. మనవడికి శ్రీనివాస్ అని పేరు పెట్టుకున్నారు. కానీ ఇందిరను చూస్తున్న కొద్దీ ఆయనలో బాధ పునరావృతమవుతూనే ఉంది. ఏం చేసి తీర్చుకోగలడు తన ఆమె బాధని? ఏం తీర్చగలడు? పాపం తను చెప్పిన వాటన్నిటికీ ఒప్పుకొని తనతో సహకరించి తను కుదిర్చిన వాడినే చేసుకుంది. తనంతట తాను ఎవరినన్నా చేసుకున్నా బాగుండేదేమో. తనే ద్రోహం చేశాడు కన్న కూతురికి. తన స్వార్థం కోసం ద్రోహం చేశాడు. తను అన్య కులస్తురాల్ని పెళ్లి చేసుకొని తన వారితో విడిపోయి మళ్ళీ ఆ ప్రాంతంలో కలవాలని తన స్వార్థం కోసం బంగారం లాంటి దాని బతుకుని నాశనం చేశాడు. మళ్ళీ ఏం చేస్తే దా దారికి వస్తుంది దాని బతుకు? ఇందిర తల్లి బతుకుంటే ఇట్లా జరిగేదా? జరగనిచ్చేదా? ఏం చేసేది? ఆలోచనలు పడడం లేదు ఆయనకి, వదలడం లేదు. ఇట్లా ఆయన ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటే ఇందిర పిల్లవాడితో వచ్చి ఎదురుగా కూర్చునేది తండ్రికి.
పిల్లవాడి బోసి నవ్వులు చూస్తే ఇద్దరూ మైమర్చిపోయేవారు, ఆనందాబ్ధిలో ఓలలాడేవారు. శ్రీనివాస్కి మూడు నెలలు వెళ్ళాయి. మనుషుల మొహాల్ని చూసి నవ్వుతున్నాడు. చక్కటి ఉయ్యాల ఏర్పాటు చేశారు వాడు పడుకోవడానికి. ఉయ్యాల చాలా అందంగా ఉంది. లోపల చిన్న పరుపు, చిన్న చిన్న దిండ్లు ఉన్నాయి. దానిపైన బొమ్మలు, గిలక్కాయలు వేలాడడానికి పందిరి ఉంది. నోరు తెరిచి ఆ దోమతెర అమర్చుకోవడానికి కూడా ప్రత్యేకంగా ఒక అమరిక ఉంది. ప్రత్యేకంగా ఆర్డర్ చేసి మన మనవడి కోసం తయారు చేయించారు రావు గారు. రంగురంగుల బొమ్మల్ని చూస్తూ గిర్రున తిరిగే గిలక్కాయల్ని చిలకల్ని చూస్తూ ఆడుకునేవాడు పసివాడు. రావుగారు ఒక్క క్షణం కూడా వాడిని వదలకుండా అంటిపెట్టుకుని ఉంటున్నారు. ఆయన పూర్తి విశ్రాంతి తీసుకుంటున్నారు. నాలుగైదు నెలల్లో బాబు బోర్లా పడడం, పొట్టతో ముందుకు సాగడం నేర్చుకున్నాడు. అప్పుడప్పుడు ఉయ్యాల్లో కాకుండా నేల మీద చాప వేసి పడుకోబెట్టేవారు. వాడు ఆడే ప్రతి ఆట వాళ్ళకి కన్నుల పండుగగానే ఉండేది. ఆరేడు నెలలు వచ్చేసరికి పళ్ళు వచ్చేటప్పుడు కొత్తగా నలత చేస్తే తండ్రి కూతురు బెంగపడిపోయారు. డాక్టర్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. పిల్లవాడు వాడికి ప్రాణ ప్రాణమైపోయాడు. తాత అని శ్రీనివాస్ అనడం విన్న రోజున రావుగారు ఆనందంతో ఉప్పొంగిపోయారు. తన జన్మ ధన్యమైనట్టే భావించారు. అప్పటికప్పుడు స్వయంగా బజారెళ్ళి ఎన్నో కానుకలు కొని తెచ్చాడు మనవడికి. ఇప్పటికే వాడికి లేని వస్తువు అంటూ లేదు. మూడు చక్రాల సైకిల్ ముందే కనిపెట్టారు. ఒక చక్కని కారు తొక్కితే నడిచేది, ఊగే గుర్రం, కీ ఇస్తే పట్టాల మీద నడిచే రైలు. అసలు ఇంకా బొమ్మలకి లెక్కే లేదు. బేబీ పౌడరు, బేబీ సోపు, మొగరేలు పుట్టినప్పటి నుంచి ఉన్నాయి వాడికి. నగలు రకరకాలుగా చేయించారు. ఆడపిల్లలకి చేయించే నగలన్నీ కూడా శ్రీనివాస్కి చేయించారు. అవన్నీ వేసి అలంకరిస్తే అచ్చు ఆడపిల్లలాగే ఉండేవాడు. పచ్చని శరీర ఛాయ, కను ముక్కు పోలికలు ఇందిరవి, ఉంగరాల జుట్టు, నవ్వు, ఆనందం వచ్చినాయి శ్రీనివాస్కి. గుర్రం మీద కూర్చోబెట్టి ఊపేవారు, సైకిల్ మీద కారు మీద కూర్చోబెట్టి తిప్పేవారు. రావుగారు స్వయంగా చప్పట్లు కొడుతూ అర్థంకాని భాషతో ఏదేదో మాట్లాడేవాడు తాతగారిని చూస్తూ. మంచి ప్రామ్ కూడా కొన్నారు రావుగారు వాడి తొమ్మిదో నెలన. చాలా అందంగా ఉందది. నుంచోవడం వచ్చింది బాబుకి. బొద్దుగా ముద్దుగా ఉండే బాబుని చూసి చూసి మురిసిపోయేవారు రావుగారు, ఇందిరా కూడా. రకరకాలుగా రంగుల ఫోటోలు తీయించారు వాడికి. రికర్ వాళ్ళకి పంపించింది ఇందిర వాడి ఫోటోలలో కొన్నింటిని. వాళ్ళు తన ఆనందానికి మూలకారకులు. లేకపోతే తన ఈ పెన్నిధిని పోగొట్టుకుని ఉండేది. వాళ్ళకి తను ఎప్పటికీ కృతజ్ఞురాలే. ఇక్కడికి ఆపుదాం.